హాయ్ అండి, welcome to R R Rrdansi Sai. ఈరోజు మేము అరకు వచ్చాము ఉగాది స్పెషల్గా. సో అరకు వచ్చాక మీరు ఎప్పుడైనా అరకు వచ్చినట్టయితే ముందుగా బుర్ర గృహలు అక్కడోట దిగిపోతే మనకి ఆ స్టేషన్లో దిగితే మనకి క్యాబ్లు ఉంటాయి. ఓ మనిషికి సెవెన్ ఫిఫ్టీ అవుతుంది, తీసుకెళ్తారు. మొత్తము తిప్పి మనకి ఈవినింగ్కి అరకులా దించేస్తారు. ఆ నైట్ స్టే చేసి మార్నింగ్ ఎక్కడ చూడాలంటే చూసి మనము రిటర్న్ వచ్చేయచ్చు, ఈజీగా అయిపోతుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళైతే ముందుగా బుర్ర గృహలు దగ్గర దిగాలి. ఆ గృహ మొత్తంకి నేను ఇలా వీడియో తీయడం కన్నా మీరు వెళ్ళి చూడడమే మంచిది. తరువాత కటిక వాటర్ ఫాల్ అనేసి చూపించారు. నాకు అదైతే అస్సలు నచ్చలేదు, మరీ దారుణంగా ఉంది. ఇక్కడ నేను చూసిన దానికన్నా గండాహతి వాటర్ ఫాల్ అనేసి ఉంది, అదైతే చాలా బాగుంటుంది. అది ఒడిస్సాలో ఉంది. మీలో ఎంతమందికి తెలుసో ఒక లైక్ చేయండి. గండాహతి వాటర్ ఫాల్ చాలా మేలు అనిపించింది, అందుకే అక్కడ అంత చూడలేదు. ఇక్కడ కాఫీ తోటలు ఉన్నాయి, అక్కడికి వచ్చాము. వుడెన్ బ్రిడ్జ్కి ఎక్కాము, ఎక్కి చూసాము. చిన్న చినుకులు స్టార్ట్ అవుతున్నాయి అనేసి మేము వచ్చేసాము. మా పాప చూడండి క్యాప్ పెట్టుకొని ఎలా పోజులు ఇస్తుందో. నేను వీడియో తీస్తున్నానే కానీ చీకటి అయిపోతుంది కదా అనేసి నేను ముందుకు వచ్చేసాను. అవన్నీ చెట్లపై ఉన్న పాదులన్నీ మిరియాల తోట అంట. నెక్స్ట్ వచ్చాము ట్రైబల్ మ్యూజియం. ఇది నైట్ టైం కన్నా డే టైం వెళ్ళడం మంచిదని అనిపించింది. మేమైతే అక్కడికి లాడ్జ్కి చేరిపోయాక నైట్ టైం ఖాళీగా ఉన్నామని సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాము. అస్సలు మాకేం నచ్చలేదు, నైట్ టైం వెళ్ళాం కదా. సో మొత్తం చీకటి చీకటిగా ఉండి సరిగ్గా చూడాలనిపించలేదు. సో ఈ లోపలికి వెళ్ళాము, ఇది కొంచెం బాగుందని అనిపించింది. ఆదివాసులు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు అన్ని చిత్రాల్లో చాలా బాగా చిత్రీకరించారు. అచ్చం వాళ్ళు చూసేటట్టే ఉన్నది చూడండి. వాళ్ళ కళ్ళు కూడా అది మైనంతో చేస్తారు కాబట్టి చాలా అలా చూసి మనతో మాట్లాడేలా ఉంది. నేను అసలు వీడియో తీసినట్టే అనిపించట్లేదు, నిజంగా మనుషుల్లా ఉన్నారు. కొన్ని కొన్ని ఇవంతే మనకి చూస్తేనే తెలిసిపోతుంది, అవి బొమ్మల్లా అనిపిస్తుంది. ఇది మాత్రం మిగతా మాత్రం చాలా బాగున్నాయి. వీటిని చూసి మనం ఎంతో తెలుసుకోగలుగుతాము. సో మీరు అరకు వచ్చినట్టయితే దీని ఇది మాత్రం చూసి తెలుసుకోవడం మంచిది అనిపించింది. అది కూడా డే టైం వెళ్తేనే మంచిది. చూడండి, అప్పుడు ఇప్పుడు కదా మనకి మిల్లులు అన్నీ వచ్చాయి. అప్పుడు రోకలతో ఇలా దంచుకునేవారు వడ్లని. ఇలా దంచుకొని బియ్యం వస్తే అప్పుడు వండుకొని తినేవాళ్ళు. ఇప్పుడు మిల్లులు వచ్చున్నాయి. నాకు తెలిసి నా వరకు అయితే నా చిన్న టైం అప్పుడు బియ్యము కోసం ధాన్యం తీసుకొని తలపై పెట్టుకొని మిల్లుకి వెళ్ళేదాన్ని. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేదులే. ఇవన్నీ అయితే మన పాతకాలం పల్లెటూరులా ఉంది పూర్తిగా. మీరు లోపలికి వస్తే అలా అనిపిస్తుంది. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నైట్ టైం రావడం కొన్ని కొన్ని మిస్ అయ్యాను, అంతేగాని ఇది మొత్తం చాలా బాగుంది. ఇంకేముంది చూడండి, ఈ పైన ఇంటి పైన ఒకప్పుడు అలా గిడిగలు పెట్టేవాళ్ళు. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇప్పటికీ ఉంటాయి. ప్రతి ఇంట్లో వర్షాకాలంలో అది పెట్టుకొని ఉడుపులు కానీ కోతలు కానీ వెళ్ళిపోతారు. ఇప్పటికీ ఉంది అటు సైడ్ అలానా. మా అమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు కాబట్టి అలా తెలుస్తుంది. ఇది మాత్రం నేను చాలా ఎంజాయ్ చేశానండి. మరి మీరే ఎవరైనా వెళ్ళినట్టయితే మీరు కూడా ఒకసారి అరకు వెళ్ళండి, చాలా బాగుంది. ఇది చూడండి, ఇవన్నీ పేర్లతో సహా మనం దీన్ని ఏమంటారు దాన్ని ఏమంటారు అవన్నీ కూడా రాసున్నారు. చూడండి, నేను ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. వాళ్ళ కళ్ళు చూడండి, నిజంగా వాళ్ళు చూసినట్టు అనిపిస్తుంది కదా, అలా ఉందండి. ఎంత బాగుందో అసలు, నాకు మాటలన్నీ రావట్లేదండి, అంత బాగున్నాయి. వీళ్ళు అప్పట్లో దేవాలయంని ఇలా పెట్టుకొని పూజ చేసేవాళ్ళు. ఎలా అంటే ఇప్పటికీ కొన్ని కొన్ని ఊర్లలో ఉండుంటుంది, ఒక రాయిని పూజించడం ఎలాగో అలా చేసేవాళ్ళు. అలా ఆదివాసులు ఉండేవాళ్ళు. చూడండి, ఇలా మంట పెట్టుకొని డాన్స్ చేసేవాళ్ళు. మనం డే టైం వస్తే ఆదివాసుల గెటప్ మనకు వేసి మనతోటి డాన్స్ కూడా చేస్తారు. దానికి ఎంతో ఫీజు తీసుకుంటారు. సో మనం అందుకే డే టైం రావాలి అనిపించింది. నాకు మాత్రం కుదరలేదు. ఒక చిన్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని స్టార్టింగ్లో అన్నాను కదా, అది ఏంటో నేను నెక్స్ట్ వీడియో ఒకటి పెద్ద లాంగ్ వీడియో చేస్తాను, అప్పుడు చెప్తానండి. ఇప్పుడు మాత్రం ఇది మొత్తం చూసేయండి. ఇక్కడ వడ్లని దంచారు కదా, చెరుగుతున్నారు చూడండి చాటతో. ఇప్పట్లో ఎవరింటికాడండి చాట్లు ఉన్నాయి, గిడుగులు ఉన్నాయండి. అట్లీస్ట్ ఇంట్లో ఉన్న రోలు కూడా లేకుండా ఉంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద రోలు ఉందండి, మీకు ఎప్పుడైనా వెళ్తే చూపిస్తాను. అది మా నాన్నమ్మ రోలు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిందంట, అత్తవారి ఇంటికి వచ్చేటప్పుడు రోలు తెచ్చిందంట. ఇందో పెళ్ళిళ్ళు అండి, ఆదివాసుల పెళ్ళిళ్ళు. ఇలా ఇద్దరు పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు ఇద్దరు తెలుపు రంగు వస్త్రాలు వేసుకొని పెళ్లి చేసుకుంటారండి. అలా ఆదివాసులు పెళ్లి చేసుకుంటారని ఇక్కడ చిత్రాల్లో ఉన్నాయి. ఇక బయటకు వస్తే ఇక్కడ చిన్న బొమ్మ చూడండి. మనం చిన్నప్పుడు టానిక్ కానీ పసరు మందు కానీ వేస్తే మారం చేస్తాం కదా, అలా తల్లి పడితే తండ్రి వేస్తున్నారు చూడండి. నాకు ఎందుకో ఇది వీడియో తీయాలనిపించింది. చాలా నాకు చిన్న టైం అప్పుడు అదే గుర్తొచ్చింది. మా నాన్న అయితే ట్యాబ్లెట్ తినకపోతే అది గుండ చేసి మరీ వాటర్లో కలిపి తాగబెట్టేవారు. నాకు ఇప్పటికీ గుర్తుందండి. ఆదివాసులు ధరించే ఆభరణాలు చూడండి. ఇంకా ఇప్పటికి కూడా అరకు సైడు ఈ సంత అవుతుంది. మేము వచ్చిన రోజు ఆ సంత అవుతుంది, పెద్ద సంత అండి. మనం ఎప్పుడూ దిగలేదు కాబట్టి, బస్సులో మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి దిగలేదు. ఓన్ వెహికల్ వాళ్ళైతే ఆ సంతలో దిగవచ్చు. వీళ్ళు ఇలా కాసుల్లాగా వేసేవాళ్ళు మెడలో ఆదివాసులు. ఇలా రూపాయి బిళ్ళల్లా ఉన్నాయి నాకైతే. ఇవి చూడండి, పెద్ద పెద్ద వడ్డానాల్లా ఉన్నాయి కదా ఆదివాసులు వేసే ఆభరణాలు. ఇవన్నీ ఫొటోస్, ఇవి రియల్ ఫొటోస్ అండి. ఇవి.